Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో tasty గా తయారు చేసుకుని ఇడ్లీ దోశలకి పర్ఫెక్ట్ కాంబినేషన్ పుట్నాల పప్పు ఆనియన్ టమాటో chutny ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దీనికోసం స్టవ్ పై ఒక కడాయిని పెట్టుకొని అందులో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని తర్వాత అందులోకి వన్ స్పూన్ ధనియాలు, జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని ముందుగా వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి కట్ చేసుకున్న కొన్ని ఆనియన్స్ అలాగే టమాటోస్ని కూడా వేసుకొని వాటిని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే అందులో కొంచెం సాల్ట్ని కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు వాటిని మగ్గించుకోవాలి. పది నిమిషాల తర్వాత మరొకసారి వాటిని బాగా కలుపుకొని అందులోకి కొన్ని దంచుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. అలాగే ఈ విధంగా వేసుకున్న తర్వాత మరొక ఐదు నిమిషాల పాటు వాటిని ఫ్రై చేసుకొని అవి బాగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని వాటిని చల్లారబెట్టుకోవాలి. అవి పూర్తిగా చల్లారిన తర్వాత వాటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే అందులోకి హాఫ్ కప్పు పుట్నాల పప్పును కూడా వేసుకోవాలి. తర్వాత అందులోకి రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకొని ముందుగా మూత పెట్టుకుని ఒకసారి దానిని మిక్సీ పట్టుకొని తర్వాత కొంచెం వాటర్ వేసుకొని వీడియోలో చూపించిన విధంగా స్మూత్గా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై అదే కడాయిని పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో కొన్ని పోపు దినుసులు, కొంచెం కరివేపాకు, కొన్ని ఎండుమిర్చిని కూడా వేసుకొని పోపును బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత అందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న chutny మిశ్రమాన్ని వేసుకొని ఆ మిక్సీ జార్లో కొన్ని వాటర్ కూడా వేసుకొని అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఇడ్లీ దోశలకి పర్ఫెక్ట్గా ఎంతో tasty గా తయారు చేసుకునే పుట్నాల పప్పు ఆనియన్ టమాటో chutny రెడీ.